హలో అండి, అందరికీ నమస్కారం. నేను త్రిమూర్తుల వారి పూజ అనేది చేసుకున్నాను. నేను ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఈ త్రిమూర్తుల వారి పూజ అనేది మాకు మాఘమాసంలో చేసుకుంటూ ఉంటామండి. మా మా సైడ్ అందరూ కూడా మాఘమాసంలోనే చేసుకుంటారు. మాఘమాసంలో వచ్చి ఆదివారం ఈ పూజ చేసుకుంటే చాలా మంచిదని మాఘమాసం ఆదివారం చేసుకుంటామండి. కొన్ని చోట్ల అయితే కార్తీక మాసంలో కూడా చేసుకుంటూ ఉంటారంట. అలా చేసుకున్నా కూడా చాలా మంచిది. నేను ఆ రోజు ఉదయాన్నే మా ఇంట్లో పూజ అనేది చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత మనం పూజ ఎక్కడైతే చేసుకోవాలనుకుంటున్నామో అక్కడ ఇలా తడిబట్ట అనేది వేసుకున్నానండి. ముందుగా తడిబట్ట వేసుకుని ముగ్గు అనేది పెట్టుకున్నాను. నేనైతే దేవుడి గదిలో ఈశాన్య మూలన ఈ పూజ అనేది చేసుకున్నానండి. అందుకనే ముందుగానే దేవుడి గదిలో ఈశాన్య మూలన తడబట్ట వేసుకుని లక్ష్మీదేవి ముగ్గు అనేది పెట్టుకున్నానండి. మాకు దేవుడి గది అనేది వేరుగా ఉందండి. అందుకనే దేవుడి గదిలో ఈశాన్య మూలన ముగ్గు అనేది పెట్టుకుంటున్నాను నేను. అలా లేని వారు కొంతమందికి దేవుడి గది అనేది వేరుగా ఉండదు కదండి. వాళ్ళు ఎక్కడైతే పూజ అనేది చేసుకుంటారో అక్కడే ఈ పూజ అనేది చేసుకోవచ్చండి. మాకు చెక్కపీట అనేది ఉందండి. ఎప్పటి నుంచో దాని మీద పూజ అనేది చేసుకుంటూ ఉంటాను. అందుకే ఇప్పుడు కూడా దాన్ని కడిగి పసుపు రాసి బొట్లు అనేవి పెట్టుకుంటున్నానండి, కుంకుమ బొట్లు. ఇప్పుడు వరిపిండిలో కొద్దిగా పసుపు కుంకుమ వేసుకుని పద్మ ముగ్గు అనేది వేసుకుంటానండి. చూడండి, ఇలా పద్మ ముగ్గు అనేది వేసుకుంటున్నాను. మనం ఏ పూజ చేసినా కూడా పద్మ ముగ్గు అనేది వేసుకుంటాం కదా, అందుకనే ఇలా వేసుకుంటున్నాను. తర్వాత ఆ పక్కన ఈ పక్కన శంకు చక్రం అనేది కూడా వేసుకున్నానండి. మనం కూర్చునే కుడివైపున శంకు అనేది వస్తుంది, ఎడమ వైపున చక్రం అనేది వస్తుందండి. ఇలా శంకు చక్రాలను కూడా వేసుకున్నాను. నేను ఏ పూజ చేసినా కూడా ఇలా వేసుకుంటూ ఉంటానండి. వేసుకున్న తర్వాత పసుపు కుంకుమ అనేది కూడా వేసుకున్నానండి. శంఖం మధ్యలో, శంకు శంకు చక్రంల మధ్యలో, అలాగే పద్మ మధ్యలో కూడా పసుపు కుంకుమ అనేది వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ముందుగా తడిబట్ట వేసుకుని ముగ్గు పెట్టుకున్నాను కదండి, ఆ ముగ్గు పైన ఈ పీట అనేది వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనకి బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల ఫోటో అనేది ఉంటుంది కదండి. బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల ఫోటోని శుభ్రంగా తుడుచుకున్న తర్వాత గంధం అనేది బొట్లు పెట్టాలండి. గంధం పెట్టిన తర్వాత తర్వాత కుంకుమ అనేది పెట్టాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బొట్లు అనేవి పెట్టుకున్నానండి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పీట మీద ఈ ఫోటో అనేది పెట్టుకుంటున్నాను. పెట్టుకోవాలంటే కనుక వేరే ఫోటో ఏదైనా పెట్టుకోవచ్చండి. నేను పెట్టలేదు, బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల ఫోటో ఒక్కటే పెట్టుకున్నానండి. మనం పొద్దుటే స్నానం చేసి పూజ చేసుకుంటాం కదండి. పూజ అయిన తర్వాత మనం ఇలా పీట అది రెడీ చేసి పెట్టుకున్నామంటే మనం పూజ చేసుకోవడానికి వీలుగా ఉంటుందండి, త్వరగా అయిపోతుంది. మనం ఈ పూజ అనేది ఐదు గంటలకే మొదలుపెట్టి పూజ అనేది చేసుకోవచ్చు. పూజ చేయడానికి ఒక గంట సమయం పడుతుందండి. అన్నీ సర్దుకుని రెడీగా ఉంటే బుక్ పూజ చేసుకుని బుక్ చదువుకోవడానికి ఒక గంట అనేది పడుతుంది.
ఇలా పీట వేసుకుని దేవుడి ఫోటో పెట్టుకున్న తర్వాత చెంబులోకి నామం అనేది పెట్టుకున్నానండి. నేను ముందుగానే చెంబులు అనేవి కడిగి నామం బొట్లు పెట్టుకుని ఉంచుకున్నానండి. ఇలా పీట మీద మూడు చోట్ల బియ్యం అనేది వేసుకుని ముందుగా విష్ణుమూర్తికి చెంబు అనేది పెట్టాలండి. తర్వాత బ్రహ్మదేవునికి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈశ్వరుడికి పెట్టుకున్నాను. ఈశ్వరుడికి అయితే అడ్డబొట్టు ఉంటుంది కాబట్టి అడ్డబొట్టు అనేది పెట్టుకున్నానండి. ఇప్పుడు పసుపు కుంకుమ అక్షింతలు అనేవి వేసుకుంటున్నానండి. మనకి ముఖ్యంగా ఈ పూజకు కావాల్సింది ఏంటంటే మర్రి ఓడలు కావాలండి. అలాగే మర్రి ఆకులు కూడా కావాలి. ఇవిగోండి, ఇవే మర్రి ఓడలు. ఈ ఓడల్ని ఇలా పీట పక్కన ఒక పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే మర్రి ఆకులండి. ఈ మర్రి ఆకులు చెంబులో వేసుకుని దానిపైన కొబ్బరికాయ అనేది పెట్టాలండి. ఇలా చెంబులో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన కొబ్బరికాయ అనేది పెట్టాలి. చూడండి, దీనికి కూడా నామం అనేది పెట్టుకున్నాను. ఇలా మనం వరలక్ష్మి పూజకు కలశం అనేది పెట్టుకుంటాం కదండి, సేమ్ అలాగే పెట్టుకోవాలండి. కాకపోతే కలశంలో మామిడాకులు అనేవి వేస్తాము, ఇక్కడేమో మర్రాకులు అనేవి వేయాలండి. ఇలా మర్రాకులు అనేవి వేసుకుని పెట్టుకుంటున్నాను. మూడు చెంబుల మీద మూడు కొబ్బరికాయలు అనేవి కూడా పెట్టుకుంటున్నాను మర్రి ఆకులు వేసుకుని. వారే బ్రహ్మ విష్ణు మహేశ్వరులను తలుచుకొని మనం పూజ అనేది చేసుకోవాలండి. ఇప్పుడు మూడు ప్రమిదలు అనేవి పెట్టుకుని దీపారాధన అనేది చేసుకోవాలి. మనం పూజ చేసుకునేటప్పుడు ముందుగా విష్ణుమూర్తిని పూజించాలండి. అందుకనే ముందు ఏది చేసినా కూడా విష్ణుమూర్తి దగ్గరే చేయాలండి. ముందుగా దీపారాధన అనేది దీపారాధనకు ప్రమిదలు అనేవి పెట్టుకుంటున్నాను. తమలపాకు వేసుకుని అందులో కొద్దిగా అక్షింతలు వేసుకుని ప్రమిదలు అనేవి పెట్టుకున్నానండి. మనం దీపారాధన చేసుకునేటప్పుడు కూడా గానుగ నూనెతో ఈ పూజ అనేది చేసుకోవాలండి. అలాగే దీపానికి బొట్లు అనేవి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు గానుగ నూనె అనేది వేసుకుంటున్నానండి. మనం ఏ పూజ చేసినా కూడా నూనె అనేది వేసుకున్న తర్వాతే ఒత్తులు వేసుకోవాలండి. ముందుగా ఒత్తులు వేసి నూనె అనేది వేయకూడదు. మామూలుగా అయితే గుడ్డ ఒత్తులనే వేసుకోవాలండి. నా దగ్గర క్లాత్ అనేది లేదు, వైట్ క్లాత్ అనేది లేదు, అందుకనే నేను దూది ఒత్తుల్ని వేసుకుంటున్నానండి. రోజు పూజలో వాడే దూది ఒత్తుల్ని ఈ పూజలో కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత పువ్వులు అనేవి కూడా దేవుడికి పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకున్న తర్వాత పేపర్ అనేది వేసుకుంటున్నాను. ఇలా మనం పూజ సా కావలసినవన్నీ పెట్టుకుంటాం కాబట్టి ఇక్కడ పేపర్ అనేది వేసుకున్నాను. పేపర్ వేసుకుని కొబ్బరికాయ అనేది కొడతాం కదా, కొబ్బరికాయని వేసుకున్నాను. అలాగే తాంబూలం పెట్టడానికి అరటిపళ్ళు అనేవి రెడీ చేసుకుంటున్నాను. తమలపాకులు, పోక చెక్క, అలాగే అరటిపళ్ళు, చిల్లర పైస వేసుకుని రెడీగా పెట్టుకున్నానండి. మనం అన్నీ రెడీగానే పెట్టుకున్నామంటే మనకి పూజ చేసుకునేటప్పుడు ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. లేకపోతే ఒక్కొక్కటి మర్చిపోతూ ఉంటాం, మనకి తెచ్చిచ్చేవాళ్ళు లేక మళ్ళీ ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. అలా కాకుండా అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. ఇక్కడ చంద్రకంటి పువ్వులు అనేవి పెడుతున్నానండి. ఈ పూజలో చంద్రకంటి పువ్వులు అనేవి కావాలి. ఈ పువ్వులు అనేవి సాయంత్రమే పూస్తాయండి. మనకి ఐదు గంటలకల్లా ఈ పువ్వులు అనేవి పూస్తాయి. సరిగ్గా మనం పూజ చేసుకునే సమయానికే ఈ పువ్వులు అనేవి పూస్తాయండి. అలాగే చంద్రగంటి ఆకులు కూడా కావాలండి. దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి చలివిడి వడపప్పును రెడీ చేసుకున్నాను. అటుకుల్లో బెల్లం కొబ్బరి కూర కలిపి అది కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకుని ఇప్పుడు విఘ్నేశ్వరుని కూడా చేసుకుని పెట్టుకున్నానండి. మనం పూజ చేసుకుని ముందే విఘ్నేశ్వరుని అనేది చేసుకోవాలండి, ముందుగా చేసి ఉంచుకోకూడదు. అందుకనే పూజ స్టార్ట్ చేయడానికి ముందే విఘ్నేశ్వరుని చేసుకున్నాను. ఇవి చేసుకుని పెట్టుకున్న తర్వాత కుంకుమ బొట్లు అనేవి కూడా పెట్టుకున్నానండి. ఇప్పుడు దీపారాధన అనేది చేసుకుంటున్నాను. అగరవత్తుతో వెలిగించాలండి దీపం అనేది, అగ్గిపెట్టెతో కానీ కొవ్వొత్తితో కానీ వెలిగించకూడదంటండి. ఇలా చేసుకున్న తర్వాత ఆచమనం అనేది చేస్తున్నానండి. నారాయణ స్వాహ అన్నీ అంటారండి మగవారైతే. ఆడవారైతే కనుక నారాయణ మహ, గోవింద నమః, విష్ణువే నమః అని మూడు సార్లు లోపలికి తీసుకుని నాలుగోసారి చేతులు కడిగిన తర్వాత ఇప్పుడు విఘ్నేశ్వరుడి పూజ అనేది చేసుకోవాలండి. పసుపు కుంకుమ అక్షంతల పూజ అనేది చేసుకున్న తర్వాత జంజం వస్త్రం అనేది కూడా వేసుకుంటున్నానండి. విఘ్నేశ్వరుడికి పువ్వులు కూడా పెట్టి, అలాగే ఎర్ర పువ్వులు అంటే విఘ్నేశ్వరుడికి ఎర్ర పువ్వులు అనేవి పెట్టాలండి. అందుకనే గులాబీ పువ్వు అనేది పెట్టుకుంటున్నాను. లేదంటే మందార పువ్వులు ఉంటే మందార పువ్వులను కూడా పెట్టుకోవచ్చు. అలాగే ఇప్పుడు నైవేద్యం బెల్లం ముక్క పెట్టి స్వామివారికి సమర్పించి ఈ పూజను దిగ్విజయంగా ఏ ఆటంకాలు లేకుండా పూజ అనేది పూర్తి చేయమని ఆ విఘ్నేశ్వరుడికి దండం పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకున్న తర్వాత బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు కూడా పసుపు కుంకుమ అక్షంతలు అనేవి పూజ అనేది చేసుకుంటున్నాను. త్రిమూర్తుల వారిని వేడుకోవాలండి. స్వాములారా మా ఇంటికి దయచేయండి, నేను చేసే పూజను స్వీకరించి మా కోరిక నెరవేర్చమని స్వామివారికి దండం పెట్టుకోవాలండి. ఇలా పూజ అయిన తర్వాత చంద్రగంటి పువ్వులు ఉన్నాయి కదా, ఆ పువ్వులతో త్రిమూర్తుల వారికి పూజ అనేది చేసుకుంటున్నానండి. ఈ చంద్రగంటి పువ్వులు అనేవి కొన్ని చోట్ల దొరకవండి. కనీసం మూడు పువ్వులు ఉన్నా సరిపోతుంది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ముగ్గురికి పెట్టడానికి మూడు పువ్వులు ఉన్నా కూడా సరిపోతుంది. మాకైతే ఇక్కడ బాగానే ఉన్నాయండి, ఎక్కువే ఉన్నాయి. మనం ఈ పూజ అనేది మాఘమాసం ఆదివారం అనేది చేసుకుంటూ ఉంటాం కదా. మాఘమాసంలో ఆదివారాలు నాలుగు వచ్చినా ఐదు వచ్చినా పూజ అనేది చేసుకుంటాం. కొంతమంది అయితే మూడు మేళాలు అనేవి చేసుకుంటూ ఉంటారు, కొంతమంది ఐదు మేళాలు చేస్తారు, కొంతమంది ఏడు మేళాలు, అలా ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. నేనైతే ఐదు మేళాలు అనేవి చేసుకున్నానండి. నాకు రెండు ఆదివారాలు కుదరలేదు పూజ చేయడానికి, అందుకని నేను ఆదివారం స్టార్ట్ చేశానండి. తర్వాత మనకి ఉపవాసం రోజులు ఉంటాయి కదా, శనివారం అని సోమవారం అని ఉంటాయి కదా, నేను అలా నాకు వారం రోజున చేసేసుకున్నాను ఈ పూజ అనేది. ఇదేనండి త్రిమూర్తుల వారి పూజా పుస్తకం అండి. ఇందులో ముందుగా విఘ్నేశ్వరుడి మంత్రాలు అనేవి ఉంటాయండి.
ఆ మంత్రాలని నేను విఘ్నేశ్వరుడు పూజ చేసుకునేటప్పుడు చదువుకున్నానండి. ఇప్పుడు త్రినాథ అష్టోత్తరం ఉంటుంది కదండి, ఆ అష్టోత్తరాన్ని చదువుకుంటూ పువ్వులు అనేవి పూజ చేసుకుంటున్నానండి. ముందుగా విష్ణుమూర్తిని పూజించి తర్వాత బ్రహ్మ మహేశ్వరులకు పువ్వులు అనేవి వేసుకుంటూ పూజ అనేది చేసుకుంటున్నానండి. ఇలా పూజ మంత్రాలు అయిన తర్వాత అగరత్తులు అనేవి వెలిగించుకుని ధూపం అనేది ఇస్తున్నాను స్వామివారికి. అగరత్తులు వెలిగించిన తర్వాత మనం తిప్పుతూ ఉంటాం కదండి, తెలియక చాలామంది తిప్పుతూ ఉంటారు. అలా తిప్పకూడదంటండి. స్వామివారికి జస్ట్ అలా చూపించి తీసేస్తే సరిపోతుందంట. అలా ధూపం ఇచ్చిన తర్వాత ఇప్పుడు స్వామివార్లకు ఇప్పుడు స్వామివార్లకు తాంబూలం అనేది పెడుతున్నానండి. ముందుగా విష్ణుమూర్తికి పెట్టుకున్నాను, తర్వాత బ్రహ్మదేవునికి, అలాగే ఈశ్వరుడికి కూడా తాంబూలం అనేది పెట్టుకుని కథ చదవడం కోసం అక్షింతలు అనేవి తీసుకుని కథ అయిన తర్వాత స్వామివారికి వేసి నేను కూడా తలపై వేసుకున్నానండి. అలాగే స్వామివార్లకు చలివిడి అనేది పెట్టాలండి. నేను చలివిడి వరిపిండి అలాగే కొబ్బరికూరు బెల్లం వేసి చలివిడి అనేది చేసుకున్నాను. చలివిడి వడపప్పు అనేది ఇప్పుడు స్వామివార్లకు సమర్పిస్తున్నాను. తర్వాత బెల్లంతో చేసిన అటుకులను కూడా పెడతానండి. బెల్లం వేసి కొబ్బరికూరు వేసి అటుకులు అనేవి చేశానండి. అవి కూడా స్వామివారికి పెడుతున్నాను. మనం దేవుడి దగ్గర ఏ నైవేద్యం పెట్టినా కూడా స్వామివారికి ఎవరికి వారే పెట్టాలండి. విష్ణుమూర్తికి వేరేగా, బ్రహ్మదేవునికి వేరేగా, అలాగే ఈశ్వరుడికి వేరేగా పెట్టాలండి. ఇలా పెట్టిన తర్వాత నీళ్లు చిలకరించి స్వామివారికి సమర్పిస్తున్నానండి. మనకు వీలుంటే పచ్చి చలివిడి చేసి పెట్టుకోవచ్చండి. అలా వీలు లేని వారు వరిపిండిలో బెల్లం కొబ్బరికూర వేసి కూడా చలివిడి అనేది చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు కొబ్బరికాయను కొడుతున్నానండి దేవుడికి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ నీళ్ళతో కూడా స్వామివార్లకు అభిషేకం అనేది చేసుకున్నానండి. ఈ పూజ సంవత్సరానికి ఒక్కసారైనా సరే చేసుకుంటే మనకి ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు తగ్గి ఐశ్వర్యం కలుగుతుందని పెద్దలు చెప్తూ ఉంటారండి. అందుకని వీలైన వారు ఎవరైనా ఉంటే పూజ అనేది చేసుకోండి. ఈ పూజ చేసుకునేవారు తప్పనిసరిగా ధూపం అనేది వెయ్యాలండి. ఇప్పుడు నేను హారతి అనేది ఇస్తున్నాను స్వామివార్లకు. హారతి ఇచ్చిన తర్వాత ధూపం అనేది వేసుకుంటానండి. ధూపం అనేది మనం మట్టితో చేసిన మూడు ప్రమిదలలో మూడు ముగ్గురు స్వామివార్లకు వెయ్యాలండి. నేనైతే హారతి ఇచ్చి పూజ అనేది చేసుకున్నానండి. ఇప్పుడు ధూపం అనేది వేసుకుంటాను. ఈ పూజ చేసుకోలేని వారు కనీసం కథ విన్నా కూడా లేని వారికి పిల్లలు పుడతారని, అలాగే కుంటి వాళ్ళకు కాళ్ళు వచ్చాయని, గుడ్డి వాళ్ళకు చూపు వచ్చిందని కూడా ఈ బుక్లో రాసి ఉంటుందండి. మర్నాడు ఈ పీట అనేది ఎత్తేస్తున్నానండి. ఒక కవర్ తీసుకుని కవర్లో ముందుగా పెట్టిన పువ్వులు అలాగే ఆకులు ఇవన్నీ ఉన్నాయి కదండి, ఇవన్నీ తీసేసుకుంటున్నాను. ఇందులో మిగిలిన ఒత్తులను కూడా ఈ పువ్వుల్లో వేసేసుకుంటున్నానండి. మాకు దగ్గరలో గోదావరి ఉంది, అలాగే కాలువ కూడా ఉంది. గోదావరిలో కానీ కాలువలో కానీ పువ్వులు అనేవి ఈ పత్రి అనేది కలిపేస్తామండి.
అలాగే ఈ కొబ్బరికాయలు పెట్టారు కదా, ఈ కొబ్బరికాయలను ఏం చేస్తారని కొంతమందికి డౌట్ రావచ్చండి. చాలామంది అయితే అవే కొబ్బరికాయలను తీసి కొట్టేస్తూ ఉంటారు. కొంతమంది అయితే మామూలుగా వేరే కాయ కొట్టి అవి లాస్ట్ రోజున కొడతామండి ఈ కొబ్బరికాయలు అనేవి. అందుకని ఆ పూజ అనేది ఇంకా పూర్తి అవ్వలేదు కాబట్టి నేను ఈ కొబ్బరికాయలు అనేవి తీసి పక్కన పెట్టుకున్నానండి. లాస్ట్లో ఈ కాయలు అనేవి కొట్టేసుకుంటాను. నా పూజ అయితే ఇలా చేసుకున్నానండి నేనైతే. మీరైతే ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. నేను ఏదైనా తప్పుగా చేసుంటే కూడా చెప్పండి. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.